సుయోధనుడు సకుటుంబంగా నశించే మార్గం ఒక అంగరాజును తప్ప తక్కిన వరకు తెలియదు. లేదేని కచ్చిమాన్పి కచ్చిమాన్పి కౌరవుల కాజు తలంపన సంధి చేయగా మచ్చిక ఏగుదన్ మంచియో చెడ్డయో మంచియ చెడ్డయ చెప్పుచుండగా అచ్చపురాజ భక్తి కలదని వెల్లడి చేయు భంగి. ఈ మచ్చరి ఈ మచ్చరి ఈ మచ్చరి విమానము చేకలహింప నేటికి.
శరణము చేయవచ్చిరని కంది నిరభిమాన బ్రాహ్మణ కుల సార్వభౌమ లక్షణ మాత్ర పరిజ్ఞాత ధనుర్వేద సారా ఆచార్య పుత్ర. ఏమి కచ్చియ మాన్పి కౌరవుల కాచు తలంపున సంధి చేయగా మచ్చిక ఈతించడా శ్రీహరి. అతడు సంధి చేయుటకు వచ్చెను, లేక సమరము చేయించుటకే వచ్చెను. రాధేయుడెరుగును, రారాజుకు తెలియను. ఈతడు వచ్చినది సంధి చేయుటకు కానే కాదు. అధేయమని ఈ భూమండలమును ఖండ ఖండములుగా విభజించి పాండవ దుర్నయ క్షేత్రమున విప్లవ బీజమును నాటించి ఈ భరత సామ్రాజ్యమును నెత్తుటేటిలో ముంచి సంతోషింప కోరవచ్చను కాని సంధి చేయుటకు కానే కాదు. అదిగో ఆ తుంటరి చూపులో దాగి ఉన్న కవ్వింపుతనమును చూడుము. ఆహా కృష్ణయ్య, నల్లనయ్యా, ఎంత మాయ చేయుచుంటివయ్యా! నీ వేణునాదములలో మాయయ్యా, నీ కంఠస్వరములలో మాయయ్యా, అంతయే కాక నీ స్వరూపమే మాయయ్యా. ఎంత మాయగనున్నదయ్యా! వారిపై, ఆ పాండవులపై చిరునవ్వులు చిందించుతున్నట్లు ఆ పెదవులను, సేవ కలిగినతో సమరమునకు రెండు రెండు అని మమ్ము కవ్వించుతున్న ఆ కన్నులను, ఆహా, అది తెలియక ఈ అశ్వత్థామ ఈ మచ్చరి ఈ మచ్చరి సూతపుత్రుడు సూతపుత్రుడు అనుచున్నాడు. మరల మరల ఇప్పుడు ఆ కులగోల ఎందులకయ్యా? ఇప్పుడు ఇందు జరుగుతున్నది కుల ప్రసక్తి కాదే, ఆల ప్రసక్తి.
అందులకే అతడు వచ్చినది, అది ఏ అతడు చెప్పుతున్నది. అతడు చెప్పిన చొప్పున అంగీకరించుటకు, అతని అడుగులకు మడుగులొత్తుటకు ఇందున్నది పౌరుషమునకు హీనులై మీసములు కొరిగించుకొని, చేతులకు గాజులు తొడుగుకొని, కొప్పున పూలు ముడుచుకొని, వనితలలో వనితగా పురుషులలో పురుషుడుగా వేషము ధరించి తత్తై దిత్తై అంటూ అడుగులు వేయించు ఆడంగుల నడుము దాగి కాలము వెళ్ళబుచ్చినట్టే మేడి వారు కాదు అశ్వత్థామ. సమర సింహములు కథన రంగమున వెలియ తాండవమాడు వీరాధి వీరులు. కథనము చేయవచ్చిరది కంది ముకుందుని మాట చొప్పున బెదరే దుర్యోధనుండు తన వీరము నీరము పాలు చేసిన బెదరగ సూతనందనుండు వేదుని కాడు. సముద్రముల్ చదరము కల్గొని శత్రవ శూన్యము చేయకుండగా ఆ
విలయంబో తాంబుదారా విశ్రమవలే ఓయి ఆయిక మాట రాధానందన, ఇంకెన్ని నాళ్ళు పేరమ పలికదవరా? విలయంబో తాంబుదారా విశ్రమవలే ఉర్వి వియల్ మధ్య భాగంబులన్ నిండా వేల్బానంబులన్ మొదల విల్భూని గాండీవి కర్ణ నిలుమోరి నిలుమోరి బారుమోత నిలు నిలు నిలుమంచు నిన్ను వెన్నాడం చూడగ కాలం వేగుదెంచే. దర్పంబు వలదు దర్పంబు వలదు దుగ్రంబు యుద్ధంబున.
తండ్రి గురునందన, మన అందరము కాయానికి వచ్చిన వాసుదేవునామలకు పంపు యోచన యోచింపవలయను కదా. మీకు ఈ అకారణ పరస్పర కలహములేలా? నాయన, నీవిక సమాధేయ వాక్యములకై ప్రయత్నింపకము. పెద్దవాడినైన నా మాట మీరెల్లరూ మన్నింపుడు. ఏడి నా సుయోధనుడెక్కడా? నాయన దగ్గరకు రమ్ము, నాయన దగ్గరకు రమ్ము. నాయన, ఈ అనగున మాటలు నిరాకరింపక ప్రత్యుత్తరం ఇమ్ము నాయన, ప్రత్యుత్తరం ఇమ్ము.
తండ్రి, నేడి కొత్తలేమున్నవి? వేరొకటి సంజయన చెప్పిన మాటలు ఇతడు చెప్పుతున్నాడు. దానికి నేను అంగీకరించనని ఎల్లరికూ విదితమే.
తండ్రి, అట్లు కాదు. భీష్మ ద్రోణ కృప అశ్వత్థామ మన ప్రముఖులందరూ సంధి కొడంబడుడై కృతరిచ్చులై ఉన్నారు. వారైనను ఐదు లిచిన చాలు మాకనిరట, ఐదు లిచిన చాలు మాకనిరట, అన్యాయంబుగయేల దాయాద ద్వేషము, నేటి సంగరం చేయంజాలి రే.
చెప్పవలసి
నీకు కర్ణాదుల్ గల్గ భయం వికేలాయను ధైర్యం ఉండే కాబోదు. నేడేది తెలుపుము కవ్వడు దొడరు వారెవ్వరు నా ముందరండు.
తండ్రి, చెప్పవలసిన వారు కావున మీరు చెప్పితిరి. కానీ ఐదుళ్ళిచ్చిన చాలును లేదే అనిసేత నిజమంటుంచో దయాదులు కబురప్పిన మీదలు చుట వారి కోడుటే ఎగుగాదే.
అంతే నాయన, అంతే.
ఐదుళ్ళిచ్చిన చాలును. అయినను చిన్ననాటి నుండి వారును మేమును పరస్పరం అపకారము చేసుకున్నట్టు వారము మరి ఏ రీతి కలుగును మా మధ్య మైత్రి బంధము. ఇక వారి శౌర్య ప్రతాపమునందుమో వారు అరివీర భయంకరులేనేని అనన్య కోదండ విద్యా పారకతలేనేని సమరము చేయరే బలము చాలిన. తండ్రి బలవంతులై మమ్మల్ని జనకదిరిన వారు కలలోనైనా తలంపుకు తండ్రి సమరము చేయరే బలము చాలిన నలుగురు చూచుచుండ పెండ్లము పెరవారి కటకటంబడ చూచు చూరకుందురే. మమతయు దొంకును మానము అవమానము సిగ్గును లేని వారము నెయ్యము తగునటయ్యా భూమిపతులెల్లరూ అవ్వ నవరటయ్య చేసిన. అయినను నేడేడి కవ్వడంతటి వాడు కదా మీ యొక్క దురభిప్రాయము. సహస్ర బాహుబల సంపన్నుడైన కార్తవీర్యార్జున పట్టించి పరశురాముని ప్రతిఘటించి పితృదేవులను మెచ్చించి స్వచ్ఛమన వరప్రసాదితుడైన మా తాత భీష్ముడు, చక్రదండ పద్మభోగాది మండలాది విశుద్ధ విహారచన సమర్థుడైన మా గురుదేవులు ద్రోణాచార్యులు, సకలాస్త్ర ప్రయోగోప సంపన్న మహిమాన్వితుడైన కృపాచార్యుడు, బ్రహ్మాస్త్ర సుసంపన్నుడైన అశ్వత్థామ, బాహ్లిక, భగవద్దత్త, సుశర్మ, కృతవర్మాది అతిరథ మహారథుల మాచంత నుండ పార్థుడా కడకు ఆ గవాక్షణికైన మా ఎదురు నిల్వ సుసాధ్యమా? అదేంగాక అనేకాస్త్రధరుండై జగత్ విఖ్యాతిగాంచిన స్నేహశీలి, దానశీలి, అనేకాస్త్ర సుసంపన్నుడైన రాధేయు సంగ్రామములో నిల్వ భీషుం కరుణించుగాక. ఎదుర సఖ్యములే వృథా భ్రాంతిగాని ధర్మం బనిన కానకేగుదురే 12 తేజబల ప్రాధాన్యము గలట్టి రాజ కొడుకులు పౌరవ్య వంశాగ్రణి అయినను మా పినతండ్రి కుమారులకు పాలిమ్మంటిరి. ఎవరు నా పినతండ్రి? యముడా, ఇంద్రుడా, వాయుదేవుడా, అశ్విని దేవతల పాండురాజా? శతశృంగ పర్వతమును జనించిన కౌంతేయులకు భాగమిచ్చి శృంగ భంగ మందుటకు ఈ సుయోధనుడు అవివేకి కాదు.